హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఈరోజు మనకి Vijayawada to Eluru road prime లొకేషన్స్కి దగ్గరగా రెసిడెన్షియల్ జోన్లో పెంట్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. చాలా పెద్ద ఫ్లాట్ అండి. ఎస్ఎఫ్టీ పరంగా చాలా చాలా బాగుంది. చుట్టూ కూడా అంత రెసిడెన్షియల్ జోన్, చాలా క్లాస్గా డీసెంట్గా ఉండే ఏరియా అనమాట. బీపీఎస్ పర్మిషన్ కూడా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. సో ఈ ప్రాపర్టీ అనేది లాస్ట్ టైం కూడా సేల్కి వచ్చింది. అప్పటికంటే ఇప్పుడు రేటు కూడా తగ్గించారు కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ గ్రూప్ హౌస్లో ఫ్లాట్ ఏనండి. సో ఇది 4 ఫ్లోర్ బిల్డింగ్ అనమాట. So ground floor cellar, first, second, third, ఆ పైన పెంట్ హౌస్ అయితే వస్తుందండి. ఇంటి ముందు రోడ్డు కూడా ఇక్కడ మీరు చూసుకుంటే కనుక పెద్ద రోడ్డేనండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కన్వీనియంట్గా ఉంటుంది. సో మన విజయవాడ టు ఏలూరు రోడ్లో ఎనకేపాడు దగ్గర డెకత్లాన్ ఉంటుందండి. సో ఈ డెకత్లాన్కి ఆపోజిట్ రోడ్డు అనమాట. మనకి నేషనల్ హైవే కూడా చాలా చాలా దగ్గరగా ఉంటుంది. సో ప్లాన్ అప్రూవల్ ఉన్న మనకి ఫ్లాట్ కాబట్టి బీపీఎస్ పర్మిషన్ ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. డిసప్పాయింట్ ఏంటంటే మనకి దీనికి బైక్ పార్కింగ్ మాత్రమే ఉంది, కార్ పార్కింగ్ లేదండి. అయితే టోటల్ ఎస్ఎఫ్టీ చూసుకుంటే కనుక 920 ఎస్ఎఫ్టీ వస్తుంది. మనకి ప్లింత్ ఏరియానే 750 పైన వస్తుందండి. ఇది డాక్యుమెంటేషన్ పరంగా మనం ఫిజికల్గా చూసుకుంటే చాలా పెద్ద ఫ్లాట్ అండి. సో ఇక్కడ అంతా కూడా మనకి టైల్స్ ఫినిషింగ్ అయితే చేసి ఉంది. ఇదంతా కూడా ఓపెన్ టెర్రస్ అనమాట. సో ఎవరైతే మాకు పెంట్ హౌస్ కావాలి అని చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ చాలా చాలా బాగుంటుందండి. కన్వీనియంట్గా ఉండే ఏరియాలో అయితే వస్తుంది కాబట్టి మీకు ఈ ప్రాపర్టీ యూస్ఫుల్గా ఉంటుంది. ఒకసారి లోపల కూడా చూపిస్తాను చూడండి. సో స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగుంది. ఎక్కడా కూడా ఎటువంటి క్రాక్స్ అయితే లేవు. మనకి ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్తో ఫ్లాట్ అయితే వస్తుంది. ఇదంతా కూడా హాల్ స్పేస్ అనమాట. హాల్ కమ్ డైనింగ్ లాగా పైన పిఓపి సీలింగ్ వర్క్ కూడా చేస్తుంది. డిజైన్ పరంగా చాలా చాలా బాగుంది. సో లుకింగ్ పరంగా చాలా బాగుందండి. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి అయితే మనకి అప్రాక్స్ ఒక 5 to 10 years old building అయినా కూడా ఎక్కడా కూడా ఎటువంటి మేజర్ రిపేర్ వర్క్ లేదండి. అంతా కూడా చాలా బాగుంది. ఒక కబోర్డ్స్ ఒకటే లేవు, సిమెంట్ ర్యాక్స్ అన్నీ కూడా ఉన్నాయి. సో ఇదంతా కూడా hall space, hall cum dining లాగా. సో ఇది మనం పార్టీషన్ వర్క్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. పక్కనే మనకి కిచెన్ స్పేసు, రెండు బెడ్రూమ్స్ కూడా చాలా పెద్దగా అయితే వచ్చాయండి. సో మీరు డైరెక్ట్గా లైవ్లో చూస్తా ఉంటే కనుక మేము విజిట్కి అయితే ఏర్పాటు చేస్తాం. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ 24 లక్షల రూపాయలు అనేది బేసిక్ ఆర్పీ ప్రైజు. సో ఇది నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. మేము ఓన్లీ విజయవాడకు సంబంధించిన ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, రాజధాని ఏరియాలో, అదేవిధంగా గుంటూరు ఏరియాలో, అదేవిధంగా గుడివాడ, ఏలూరు, భీమవరం ఏరియాలో బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ చేస్తున్నామండి. అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదు, individual houses, open lands, commercial, semi commercial, rental properties, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీస్ అనమాట. సో ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా తప్పకుండా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మేము ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్స్లో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.